అందరికీ నమస్తే. నా పేరు రాజు. యాజ్ ఏ హెల్త్ అడ్వైజర్గా నేను పనిచేస్తున్నాను OLC కంపెనీలో. ఈరోజు వచ్చేసి నేను ఒక ప్రోడక్ట్ గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. చాలామంది ఫుడ్ వలన ఎంతో ఆయిల్ ఫుడ్ తినడం వలన అలాగే హార్ట్ అటాక్ ఎక్కువ రావడం జరుగుతుంది. హార్ట్ అటాక్ అనేది ఇప్పుడు ఏజ్ని బట్టి రావడం లేదు, ఏ ఏజ్ కంటే ఆ ఏజ్కి రావడం జరుగుతుంది. ఈ హార్ట్ అటాక్ అనేది ఎప్పుడు వస్తుంది ఎవరికి మనకు తెలియదు. బట్ మనకు గుండెకు ఒక ప్రికాషన్గా ముందే జాగ్రత్తగా హార్ట్ అటాక్ రాకుండా మనకు ఒక ప్రోడక్ట్ మన దాంట్లో ఉందన్నమాట. ఆ ప్రోడక్ట్ పేరే ఫ్లాక్స్ ఆయిల్ అంటారు. ఇది వచ్చేసి అవిసె గింజలతో తయారు చేసింటారు. దీనిలో వచ్చేసి ఒమేగా 3, ఒమేగా 6, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు హార్ట్ని బాగా బ్లడ్ పంపింగ్ చేయడం జరుగుతుంది. అలాగే హార్ట్ అటాక్ రాకుండా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి ఇది మంచి కొలెస్ట్రాల్ని అలాగే చెడు కొలెస్ట్రాల్ని తీసివేస్తూ అలాగే మనకు కంటి చూపుకు అలాగే మనకు కీళ్ళు ప్లస్ కండరాల వాపుని తగ్గిస్తుంది. మనకు గుండె ఎప్పుడైనా ఛాతీ మేయడం కానీ అలాంటి దానికి కూడా మనకు నొప్పిని తీసేస్తుంది. అలాగే బాడీ పెయిన్స్ ఉండడం వల్ల దానికి కూడా మనకు పనిచేస్తుంది. ఇది ఎవరైనా సరే దీన్ని వాడుకోవచ్చు. అట్ ఏజ్ ఆఫ్ 12 సంవత్సరాలకు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే దీన్ని వాడవచ్చు. అలాగే గర్భవతులు.